మనకి బాగా దగ్గర అవడానికి పరమేశ్వరుడు మాయకి వశుడైనట్లు నటిస్తాడు తప్ప ఆయన నిజంగా మాయకి వశపడిపోయాడని మనం అనుకోకూడదు. అందుకే అది శంకరాచార్య స్వామి వారి అవతారానికి కూడా మినహాయింపు కాదు. శంకర భగవత్పాదుల ఇంటికి దూరంగా పూర్ణానది ప్రవహిస్తూ ఉండేది. అమ్మగారు రోజు వెళ్ళి స్నానం చేసేవారు. అందులో ఆర్యాంబ. ఒకరోజు జ్వరం వచ్చింది ఆవిడకి. వెళ్ళలేకపోతున్నాను రా అంత దూరం, ఇవాళ నైమిత్తిక తిథిరా, ఇవాళ నదీ స్నానం చెయ్యాలి, వెళ్ళలేకపోతున్నాను రా అని బాధపడ్డారు. శంకరులు అన్నారు, అమ్మా ఎందుకమ్మా బాధపడతావు, పూర్ణానదిని మన ఇంటి ముందుకు పిలుస్తాను, స్నానం చెయ్యి అని నదిని పిలిచారు. ఓ పూర్ణానది మా ఇంటి ముందు నుంచి వెళ్ళు అన్నారు. నది వెళ్ళింది. అమ్మగారు స్నానం చేశారు. నర్మదా నదికి వరదలు వచ్చాయి, కమండలంలోకి పట్టేశారు. ఆ శంకరాచార్యుల వారు కాశీపట్టణంలో పరమశివుడు శిష్యుల్ని తన ప్రమదగణాల్ని కుక్కలుగా పెట్టుకుని వస్తూ ఉంటే పంచముడు అనుకుని ఏమీ తెలియని వారిలా, ఆయన పరమశివుడని తెలియని వారిలా నటించారు.